మరి ఈ శాస్త్రాలలో రెండో రకమైనటువంటి శాస్త్రం ఏమిటి అంటే దర్శనం అని అన్నారు. ఈ దర్శనం అనే దానికి దృశ్యతే అనేన ఇది దర్శనం అని అన్నారండి. దృశ్యతే అనేది దృశిర్ ప్రేక్షణే అనే ఒక ధాతు. ప్రేక్షణం అంటే చూచుట, ఈ క్షణం, వీక్షణం, ప్రేక్షణం, ఇలా చూడడం అంటే దేని ద్వారానైతే మనం చూస్తున్నాము. చూడడం అనేది కేవలం చర్మచక్షు ద్వారానే కాకుండా మన మనోనేత్రంతో అంతర్లీనంగా అన్ని తత్వాలు కనిపించేటట్టుగా చూడడం అని కూడా మనం ఇక్కడ తీసుకోవచ్చు. సో దేని ద్వారానైతే మనం తత్వాన్ని చూస్తున్నామో అది అది దర్శనం. ఈ దర్శనాలు మనకి ఆస్తికము, నాస్తికము అని రెండు రకాలుగా ఉన్నాయి. అది కూడా చాలా ప్రసిద్ధమైంది. నాస్తికం అంటే ఎవరైతే కర్మ సిద్ధాంతాన్ని, వేదాన్ని నమ్మరో వాళ్ళని నాస్తికులు అని అన్నారు. నాస్తి పరో లోకః ఇతి ఏ మన్యంతే తే నాస్తికాః అని దానికి వ్యుత్పత్తి. ఆస్తికులు అంటే అస్తి పరోలోకః ఇతి ఏ మన్యంతే తే ఆస్తికాః. ఎవరైతే కర్మ సిద్ధాంతాన్ని అంగీకరిస్తారో, ఎవరైతే వేద ప్రామాణ్యాన్ని అంగీకరిస్తారో వాళ్ళందరినీ ఆస్తికులు అని అన్నారు. సో ఇలాంటి ఆస్తిక దర్శనాలు మళ్ళా ఆరు ఉన్నాయి. న్యాయ, వైశేషిక, యోగ, సాంఖ్య, పూర్వమీమాంస, ఉత్తరమీమాంస అన్నారండి.